ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం దగ్గర అగ్ని ప్రమాదం ఘటన కలకలం రేపింది. ఈ ఘటనపై రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు అంకంరెడ్డి నారాయణమూర్తి సోమవారం తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నారాయణమూర్తి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం పక్కనే గార్డెన్లో ఈ నెల ఐదో తేదీన గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. గతంలో అనేక మార్లు టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన కార్యకర్తలు ఊరేగింపుగా వచ్చి పార్టీ కార్యాలయం ముందు నానా బీభత్సం సృష్టించారని ఫిర్యాదులో పేర్కొన్నారని వివరించారు. ఆ ఫిర్యాదుని రిజిస్టర్ చేసి విచారణ ప్రారంభించి ఈ నెల ఏడో తారీఖున నోటీస్ పంపారని చెప్పారు. కానీ సంఘటన జరిగిన ప్రాంతంలో సీసీ కెమెరా పనిచేయటం లేదని అన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత వారు కనెక్షన్ తొలగించారని, సదరు సీసీ కెమెరాలని పునరుద్ధరించమని అనేక మార్లు కోరినా ప్రస్తుత ప్రభుత్వం వాటిని పునరుద్ధరించలేదని తెలియజేశారు. అప్పుడే సీసీ కెమెరాలు పనిచేసి ఉంటే ఆ గార్డెన్ అగ్ని ప్రమాద ఘటన రికార్డ్ అయ్యేదని నారాయణ పోలీసులకు తెలిపిన ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఐదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర రెండు చోట్ల మధ్యాహ్నం అరౌండ్ త్రీ ఓ క్లాక్ తర్వాత సాయంత్రం అరౌండ్ సెవెన్ థర్టీకి ఏదైతే ఆఫీస్కి ఆపోజిట్లో ల్యాండ్స్కేపింగ్ చేసి గార్డెన్గా పెంచిన మొక్కలు ఉన్నాయో పూల మొక్కలన్నీ వాటిని తగలబెట్టారు కొంతమంది అగంతకులు. వాళ్ళ మీద ఎవరు చేశారనేది కనిపెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ పోలీసు వారు స్పందించి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇమ్మని చెప్పడం జరిగింది. దానికి ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర సర్విలెన్స్ కోసం ఉపయోగించిన కెమెరాలు కానివ్వండి, ఆ జామర్లు ఇవన్నీ కూడా సెక్యూరిటీకి సంబంధించిన అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం సెక్యూరిటీకి సంబంధించిన కెమెరాలను కూడా ఉంచకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపుగా అవన్నీ తీసుకొని వెళ్ళిపోవడం, పూర్తిగా సెక్యూరిటీని ఎత్తేయడం, చెక్ పోస్ట్ లేకుండా పోలీస్ చెక్ పోస్ట్ లేకుండా తీసేయడం, విచ్చలవిడిగా ఆ రహదారిని ఇంతకుముందు కేవలం మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళే దారిగా ఉండేది, చిన్న దారి ఉండేది, దాన్ని కొంచెం పెద్దది చేయడం జరిగింది. ఆ గార్డెన్ నీళ్లు కొట్టడం కానీ లేదంటే చెక్ పోస్టులు కానీ ఇవేమీ లేకుండా యథాలాపనగా అలా వదిలేసి వేయడం వల్ల ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇంతకుముందు బీజేపీ కార్యకర్తలు కూడా వచ్చి అక్కడ కొంత హడావుడి చేయడం జరిగింది. దాన్ని కూడా ఉటంకిస్తూ వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వరుస సంఘటనలు మొన్న లోకేష్ గారి బర్త్డే రోజు ఆ తెలుగుదేశం ఆకతాయిలందరూ కూడా వచ్చి అక్కడ హడావుడి చేయడం, అరుపులు కేకలు పెట్టడం, ఆ కార్లు అక్కడ సైరన్లు గట్టిగా కొట్టడం, ఆఫీస్లో చేసి సీసీ ఫుటేజ్ ఇవ్వమని అడగడం జరిగింది. కానీ గత గవర్నమెంట్లో పెట్టిన ఏవైతే కెమెరాలకు సంబంధించిన ఆ కనెక్షన్స్ కానివ్వండి, కెమెరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు తీసేయడం, ఏ విధంగానూ కూడా సెక్యూరిటీ లోపం ఉంటుంది అనేటటువంటి భయం కూడా లేకుండా, లేదంటే బాధ్యత లేకుండా మాజీ ముఖ్యమంత్రి వర్యుల ఇంటి దగ్గర గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలి, సర్వీలెన్స్ ఏర్పాటు చేయాలి, కెమెరాలు ఉంచాలనేటటువంటి కనీస అవగాహన లేకుండా, బాధ్యత లేకుండా ఈ ప్రభుత్వం చేసిన దానికి ఇప్పుడు ఫుటేజ్ అడిగితే అసలు కనెక్షన్సే వాళ్ళే పీక్కెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వస్తుంది ఫుటేజ్? వాళ్ళే కనెక్షన్స్ తీసుకెళ్ళిపోయారు, అన్ని కెమెరాలు తీసుకెళ్ళిపోయారు. వీళ్ళు తిరిగి మళ్ళీ ఫుటేజ్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అదే చెప్పాము. అట్లాంటి వీళ్ళే తీసుకెళ్ళిపోయి కనెక్షన్స్ అన్ని పీకేసి ఆ వైర్లన్నీ తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఫుటేజ్ అడిగితే ఆ బాధ్యత మీది, మీరు చేసిన తప్పు అది. ఇప్పుడు వచ్చి కెమెరాలు మరి పార్టీ ఆఫీసు దగ్గర ఒక రెండు, అదేవిధంగా తెలుగు తల్లి విగ్రహం దగ్గర ఒక నాలుగు, అదేవిధంగా అవతల స్కూల్ వైపు దక్షిణం వైపు ఆఫీసు దక్షిణం వైపు ఒక రెండు కెమెరాలు పెట్టడం జరిగిందని చెప్పేసి పోలీసు వారు చెప్పడం జరిగింది. మేము కూడా చూసాం. దీనికంటే కూడా కెమెరాలు పెట్టి వదిలేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది అంతా. కెమెరాలను చూసి వాళ్ళు భయపడతారా? మీరు పోలీస్ పహారా పెంచాలి, పెట్రోలింగ్ పెంచాలి, చెక్ పోస్టులు పెట్టాలి. అక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా లేవు, విపరీతమైన స్పీడ్తో వెళ్తూ ఉన్నారు, రేసింగ్లు చేస్తూ ఉన్నారు. అక్కడ స్పీడ్ బ్రేకర్లు పెట్టాలి. ఇప్పుడు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇట్లా. అవన్నీ ఉటంకిస్తూ చెప్పాం. బీజేపీ ఆ ఏదైతే కార్యకర్తలు వచ్చి ఆ రోజు ఆఫీస్ దగ్గర చేయడం కానివ్వండి, లేదంటే ఆయన బర్త్డే రోజు, లోకేష్ గారి బర్త్డే రోజు వాళ్ళ కార్యకర్తలు ఆకతాయిలు మోకల్లాగా వచ్చి చేయడం కానివ్వండి, ఇప్పుడు తగలబడ్డం కానివ్వండి, ఇవన్నీ వరుస సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో జెడ్ సెక్యూరిటీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానివ్వండి, ఆఫీస్ దగ్గర కానివ్వండి, మరింత పటిష్ట భద్రత ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. వాళ్ళ బాధ్యత కూడా, ప్రభుత్వం బాధ్యత ఇది. ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ఆయన, పాలకపక్షాలన్నీ ముగ్గురు మూడు పార్టీలు పాలకపక్షంలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు. వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలి, తగిన సెక్యూరిటీ వాళ్ళు సమర్పించాలి, ఇవ్వాల్సిన అవసరం ఉంది, సెక్యూరిటీని పెంచాల్సిన అవసరం ఉంది. దాని మీద వీళ్ళు స్పందించిన దానికి ప్రతిగా నేను ఏదైతే మీకు చూపించానో ఆ ఏదైతే రిప్లై ఉందో ఆ రిప్లై మనం ఇవ్వడం జరిగింది. ఇది ఆ రిప్లై. అక్కడ మున్సిపాలిటీ వారు ఏ విధంగానూ కూడా వాటర్ ఆ గార్డెన్ కొట్టకపోవడం వల్ల అది మొత్తం ఎండిపోయి దాన్ని అక్కడ రాత్రులు కూడా సర్విలెన్స్ లేకపోవడం వల్ల ఈ ఆకతాయిలు వచ్చి మందు తాగడం, అక్కడ సీసాలను అక్కడే పాడేయడం, విచ్చలవిడిగా రేసింగ్లు పెట్టడం, కార్ రేసింగ్లు పెట్టడం, బైక్ రేసింగ్లు పెట్టడం, ఈ విధంగా విచ్చలవిడితనంగా వీళ్ళంతా చేస్తున్నారు. దాని మీద చర్య తీసుకోవాలని కూడా గట్టిగా చెప్పడం జరిగింది. సిఐ గారు కూడా మేము దీని మీద విచారణ జరిపించి మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.